హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Tenugumamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ ragiidli. నిజంగా నార్మల్గా ఇడ్లీ రవ్వతో ఇడ్లీ కాకుండా ఇలా చేసుకుంటే పిల్లలు ఇష్టపడతారు, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎంతో దూదిలాగా వచ్చే రా ఇడ్లీలండి ఇవి. నిజంగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. దీని ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ కొలతగా తీసుకొని దాంతో మీరు ఏదైనా సరే గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా ఒక గ్లాస్తో రెండు గ్లాసులు రాగులు తీసుకోవాలండి. రాగులు, తైదలు వీటిని అంటారు. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ వరకు రేషన్ బియ్యం కూడా తీసుకున్నాను నేను. వీటన్నింటినీ బాగా రెండు మూడు సార్లు కడిగి ఆరు నుండి ఏడు గంటలు ఖచ్చితంగా నానాలండి. ఎందుకంటే మనకు రాగులు తొందరగా నానాయి. మినపప్పు అంటే easy గా నానుతుంది కానీ రాగులు నానయి. కాబట్టి ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టాలి. ఇది నేను నానబెట్టిన పప్పు అనమాట. నిజంగా చాలా బాగా నానిందండి. మొత్తం రాగులను మంచిగా నానాయి. మినపప్పు అయితే మనకు తొందరగా ఎలాగైనా నానుతుంది. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. చాలా మెత్తటి పిండిలాగా పట్టుకోవాలండి. మనకి ఇలా బరకగా ఉండకూడదు అసలే.
మనకు ఇది తొందరగా మెత్తపడదు.
కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి టైం తీసుకొని అయినా సరే మెత్తటి పిండిలాగా పట్టుకుంటేనే మనకు ఇడ్లీలు దూదిలాగా వస్తాయన్నమాట. ఇలా పట్టుకున్న పిండిని నైట్ అంతా మనం బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. మూత పెట్టేసి బయట ఉంచిన తర్వాత తెల్లవారి చూస్తే ఇలా పైనకి మొత్తం పొంగుతుంది అనమాట. ఇలా మనకు పొంగులాగా వస్తేనే దూది లాంటి ఇడ్లీలు వస్తాయి చాలా బాగా. తర్వాత దీంట్లోనే ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని లూజ్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనము దీన్ని కలుపుకోవడాన్ని బట్టి మనం ఇడ్లీలు ఎలా వస్తాయి అనేది తెలుస్తుంది అనమాట. ఇలా లూజ్గా ఉండాలి ఈ మాత్రం. తర్వాత ఇడ్లీ పాత్రలను తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. మనకి ఇది ఎలాగైనా తెలుసు కదా, ఆయిల్ వేస్తేనే మనకు ఇడ్లీలు అనేవి easy గా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇడ్లీలు ఇడ్లీ పిండి వేసేసుకోవాలి దీంట్లో. ఇలా అన్ని పాత్రల్లో ఇడ్లీ పిండిని వేసేసుకొని ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవడమే. దీన్ని కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి మనకు బాగా ఉడికాయి ఇడ్లీలు. ఇక దించేసుకోవడమే. దీన్ని తీ అసలు తీస్తుంటే కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి ఇడ్లీ మాత్రం. అసలు నిజంగా ఒక్కసారి చూడండి, మనకు చూస్తేనే తెలుస్తుంది అది సాఫ్ట్ ఎంతగా ఉంది అనేది. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కానీ పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిదండి హెల్త్కి. రాగులు హెల్త్కి చాలా మంచివి కాబట్టి పిల్లలు కూడా అలవాటు చేస్తే వాళ్ళు ఇష్టపడతారు. స్టార్టింగ్ తినకపోయినా టేస్ట్ చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇష్టపడతారు.
కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే ఇక. కరెక్ట్గా ఇదే కొలతలతో మీరు చేసుకుంటేనే మనకు దూది లాంటి ఇడ్లీలు వస్తాయి, లేకపోతే అవి గట్టిగా అయిపోతాయి మొత్తము. కరెక్ట్గా రెండు గ్లాసులకి ఒక గ్లాస్ పప్పు అలా కరెక్ట్గా వేసుకోండి. దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay then, bye.